డియర్ ఫ్రెండ్స్, భారత రక్షణ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని బోర్డర్స్ రోడ్స్ ఆర్గనైజేషన్లో ఉద్యోగాలు పూర్తి వివరాలకు వెళ్ళే ముందు ఒకసారి డియర్ ఫ్రెండ్స్, నా ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, చూస్తూ లైక్ చేయండి, మీకు కాకుండా ఇతరులకు ఉపయుక్తమైనప్పుడు షేర్ చేయండి. నేను ఉద్యోగ విద్యా వార్తలకు సంబంధించి వీడియో చేస్తాను కనుక మీతో పాటు మరెంతో మందికి ఉపయోగపడాలనేది నా కోరిక. తప్పకుండా నా ఛానల్ను ఇతరులకి రికమెండ్ చేయండి. మూడు వందల అరవై ఐదు రోజులు మీకు ప్రతిరోజు ఒక వీడియోను మీకు అందజేస్తాను. అది విద్య కావచ్చు, ఉద్యోగానికి సంబంధించి కావచ్చు. మర్చిపోవద్దు ఫ్రెండ్స్, మీ మోహన్ కురపాటి కెరియర్ అడ్డా. ఓకే ఫ్రెండ్స్, అసలు విషయంలోకి వెళ్దాం. కేంద్ర ప్రభుత్వ రక్షణ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో బోర్డర్స్ రోడ్ ఆర్గనైజేషన్ బీఆర్ఓ ఐదు వందల నలభై రెండు పోస్టులను నోటిఫై చేసింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మీ ముందు ఉంచుతున్నాను. వెహికల్ మెకానిక్స్ మూడు వందల ఇరవై నాలుగు, ఎంఎస్డబ్ల్యూ పెయింటర్స్ పదమూడు, ఎంఎస్డబ్ల్యూ డిఈఎస్ కార్పెంటర్ బ్లాకింగ్ మొత్తం టూ not five, అంత బ్యాక్లాగ్ ఉన్నాయి, కరెంట్ ఉన్నవి మొత్తం ఐదు వందల ఎనభై రెండు. ఇవి కాకుండా స్పెషల్ కేటగిరీకి సంబంధించి ఎనభై రెండు పోస్టులు అదనంగా ఉన్నాయి. ఇందులో ఈడబ్ల్యూఎస్కి సంబంధించి ఎనభై రెండు పోస్టులను ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒకసారి పూర్తి వివరాల్లోకి వెళ్ళే ముందు మొత్తం పోస్టుల్లో అన్రిజర్వ్డ్ రెండు వందల అరవై తొమ్మిది, ఓబీసీలకు నూట ముప్పై ఆరు, ఈడబ్ల్యూఎస్లకు ఇరవై ఏడు, ఎస్సీలకు డెబ్బై రెండు, ఎస్టీలకు ముప్పై ఎనిమిది. వెహికల్ మెకానిక్ మూడు వందల ఇరవై నాలుగు, ఈడబ్ల్యూఎస్ పెయింటర్ పదమూడు, ఈడబ్ల్యూఎస్ ఈడిఎస్ రెండు వందల ఐదు ఖాళీ ఉన్నాయి. రాత పరీక్ష మరియు ధృవపత్రాల పరిశీలన, physical efficiency test, practical trade test, వైద్య పరీక్షల ఆధారంగా ఈ ఉద్యోగానికి ఎంపిక చేస్తారు. ఇవి రెగ్యులర్ బేసిస్ ఉద్యోగాలు, తాత్కాలికం కాదు, కాంట్రాక్ట్ కాదు. క్వశ్చన్ పేపర్ ఇంగ్లీష్ మరియు హిందీ మాధ్యమాల్లో ఉంటుంది. ట్రేడ్ పరీక్ష కాల వ్యవధి గంట నుంచి మూడు గంటలు ఉంటుంది. ప్రశ్నలన్నీ అబ్జెక్టివ్ టైప్, మల్టిపుల్ చాయిస్ విధానంలో ఉంటాయి. దరఖాస్తుల సంఖ్యను బట్టి రాత పరీక్షకు ఏ విధానం నిర్వహించాలనేటువంటిది బీఆర్ఓ నిర్ణయించుకుంటుంది. ఆబ్జెక్టివ్ ప్రశ్నకు ఓఎంఆర్ విధానం, సబ్జెక్ట్ ప్రశ్నలకు కాగితంపై రాయడం. రాత పరీక్షలో జనరల్ ఈడబ్ల్యూఎస్సీలలో యాభై శాతం, ఓబీసీలు ఈడబ్ల్యూఎస్ వాళ్ళు యాభై శాతం మార్కులను, ఎస్సీ ఎస్టీలు నలభై శాతం కనీస మార్కులను సాధించాలి. రాత పరీక్ష ఆబ్జెక్టివ్ విధానం నూట ఇరవై ఐదు ప్రశ్నలు ఉంటాయి. ప్రశ్నకు ఒక మార్కు ఉంటుంది, అంటే జవాబు కరెక్ట్గా ఉంటే. దీంట్లో నెగిటివ్ మార్క్స్ లేవు. మొత్తం ఇవి నాలుగు సెక్షన్లుగా ఈ ఎగ్జామ్ ఉంటుంది.
మొదటి section general knowledge, general English, reasoning, ఎబిలిటీలో అనే నాలుగు ఉంటాయి. వీటి నుంచి ఇరవై ఐదు ఇరవై ఐదు ప్రశ్నలు వస్తాయి. ట్రేడ్ టెస్ట్కు సంబంధించి యాభై ప్రశ్నలు అడుగుతారు. ఈ పరీక్ష చూపిన ప్రతి ప్రతిభ ఆధారంగా ఫిజికల్ ఎఫిషియెంట్ టెస్ట్కి ఎంపిక చేస్తారు. పిఐటి, ఇందులో పరుగు, లాంగ్ జంప్, పుషప్స్ ఉంటాయి. వీటిలో అర్హత సాధించిన వారికి ప్రాక్టికల్ ట్రేడ్ టెస్ట్ నిర్వహిస్తారు. ఇందులో కూడా విజయం సాధించిన వారికి వైద్య పరీక్ష నిర్వహించి కేటగిరీ వారీగా తుది ఎంపిక చేస్తారు. తర్వాత దశకి వారి పూణేలోని జిఆర్ఈఎస్ సెంటర్లో హాజరవ్వాల్సి ఉంటుంది. ట్రేడ్ టెస్ట్కు ఎక్కువ మార్కులు కేటాయించారు. సబ్జెక్టులోని అంశాలు చదువుకుని పునరుచ్చరణ చేసుకోవాలి. సరే, వీటికి అర్హతలు ఏంటో చూద్దాం ఒకసారి. ఎవరైనా కూడా ఎస్ఎస్సి పూర్తి చేసి లేదా మెట్రికులేషన్ పూర్తి చేసి vehicle mechanic, building construction, bricks mason వీటిలో ఐటీఐ పూర్తి చేసి ఉండాలి, లేదా ఐటీసీ లేదా వొకేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్ ఉన్నా సరిపోతుంది. ఇక ఈ మే వెహికల్ మెకానిక్కి పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాల వయసు ఉండాలి. ఈడబ్ల్యూఎస్ పెయింటర్లకి, డిసిఎస్లకి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉండాలి. ప్రత్యేక వర్గాలకు చెందిన వారికి అంటే ఓబీసీకి మూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, మరియు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం నలభై ఐదు, నలభై మూడు, నలభై నాలుగు సంవత్సరాల వారిగా వారికి ఎక్స్టెన్షన్ ఉంటుంది ఏజ్ రిలాక్సేషన్. ఇక ఫీజు వచ్చేస్తే జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీలు యాభై రూపాయలు ఫీజు పే చేయాలి. ఎస్టీ ఎస్టీలకు ఫీజు లేదు. ఇక వీళ్ళ వేతనానికి సంబంధించి చూసినట్టయితే వెహికల్ మెకానిక్ నెలకు పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుండి హెచ్ఆర్ఏ, డిఏ, టీఏ ఇతర అలవెన్సులు కలుపుకుంటారు, అరవై మూడు వేల రెండు వందల వరకు వస్తుంది. ఇక ఎంఎస్డబ్ల్యూలకి పద్దెనిమిది వేలు ఉంటే హెచ్ఆర్ఏ, డిఏ, టీఏ ఇతర అలవెన్సులు కలుపుకుంటే యాభై ఆరు వేల తొమ్మిది వందలు వస్తుంది. ఈ దరఖాస్తును వెబ్సైట్లోని నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. పూర్తి చేసిన వాటికి సంబంధించిన ధ్రువపత్రాలను కాపీలు జత చేసి commandant, G R E S centre, Dighi camp, Pune four one one zero one five అనే చిరునామాకి రిజిస్టర్ పోస్ట్లో పంపాలి. ఈ దరఖాస్తుల చివరి తేదీ నవంబరు ఇరవై నాలుగు. నవంబరు ఇరవై నాలుగు. W W dot B R O dot G O V dot ఇన్లోకి వెళ్ళి మీరు ఈ అప్లికేషన్ ఫామ్ను అది చేసుకోవచ్చు. లేదు నా ఛానల్లో ఇచ్చేటువంటి లింక్ ద్వారా మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు అప్లై చేసుకోవచ్చు. డియర్ ఫ్రెండ్స్, మీరు ఐటీఐ చేస్తున్నా, మీకు ఇది అవకాశం. తప్పకుండా ఐటీఐ చేసిన వాళ్ళందరూ మీ మీ ప్రాతినిధ్యాన్ని అనుసరించి మీరు ప్రయత్నిస్తారని ఆలోచిస్తున్నాం, ఆశిస్తున్నాను. మరిన్ని ఉద్యోగ విద్యా వార్తలు మీకు రావాలని కోరుకుంటూ మీ మోహన్ కురపాటి. ఇదిగో ఫామ్ ఇలా ఉంటుంది. ఈ ఫామ్ని మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. వెబ్సైట్లో మీరు అప్లై చేయడానికి ఉండదు. యాభై రూపాయలు చలాన్ లేదా డీడీ తీసి పంపించాల్సి ఉంటుంది. పోస్ట్ ఆర్డర్ కానీ డీడీ కానీ. ఇది అప్లికేషన్. డియర్ ఫ్రెండ్స్, మీకు మరిన్ని ఉద్యోగ విద్యా వార్తలతో మీ ముందుకు వస్తాను. మీ మోహన్ కురపాటి. రేపటి కోసం మళ్ళీ ఎదురు చూడండి. మీ ఉద్యోగ భద్రత కోసం నేను రీసెర్చ్ చేసి కావలసినవన్నింటినీ మీ ముందుకు తెస్తాను. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. All the best friends, all the best. Me Mohan Kurapati.